నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Innova Crysta 2.4 Z version sir. ఇది 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ 93,000 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 90% ఉంటాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 70% ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 50-60% ఉన్నది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 2.4 Z version, 7 air bags వస్తాయి. ఇక దాదాపు ఇవి 90% వరకు టైర్లు ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ ఉన్నాయి. కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. బండికి సంబంధించిన ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టోటల్ ఒరిజినల్ ఉంది బండి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. 2.4 Z version. ఇంకా ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఏ పీస్కు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ ఉంది సార్ బండి మాత్రం. ఇక వెనకాల టైర్లు మాత్రమే 70% వరకు ఉంటాయి. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇక స్టెప్నీ మాత్రం 50% ఉంటుంది. Toyota Innova Crysta 2.4 Z version sir. ఇది top end vehicle, 7 air bags వచ్చినాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 93,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ ఒరిజినల్ ఉంది సార్ బండి అయితే. ఇగో ఈ బంపర్ పైన చిన్నగా ఇక్కడ డ్యామేజ్ అయితే కస్టమర్ అయితే పెయింట్ వేయించండి సార్. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఇగో చిన్న గీతలు ఉన్నాయి ఇప్పుడు కూడా. మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే ఇది కనబడుతుంది. డోర్ ఒరిజినల్ ఉంది. 7 సీటర్ వెహికల్ సార్ ఇది. Toyota Innova Crysta 2.4 Z 7 seater vehicle ఇది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్ ఇది. 93,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. మీరు దాదాపు లోన్ పోతే 12 లక్షల వరకు అయితే లోన్ వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 17,75,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 2.4 Z version, front position కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బానట్ కూడా ఒరిజినలే ఉంది. ABS brake వచ్చింది.
అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏం డ్యామేజ్ లేవు సార్, కంప్లీట్ ఒరిజినలే ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 17,75,000 రూపాయలు చెప్తున్నాడు సార్. డీజిల్ బండి, ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు వ్యాలిడిటీ ఉంది. 2026 మూడో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. ఇది 17,75,000 కస్టమర్ ప్రైస్ ఉంది. 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, 2.4 Z version, 93,000 తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. ఇది కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 17,75,000 ఉంది సార్ కస్టమర్ ప్రైజు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. Thank you.